పూసిన తంగేడు పోలే పండముగా నీళ్ళ పండముగా నీళ్ళ జాతర అంటే జాతర అది శివుని తిరుగు శివుని జలం జాతర పక్కారి పక్కంగా
ఏయ్
పక్కంగా వాన జల్లు పలకరిస్తావు
ఓ బా తెలంగాణ బయట పెట్టినా నీకు ఉన్నాయని చూడా.
అరముడ కొడుకు కలవోదేవు ఇంటి ముందుకు పాన పాలు వచ్చన పోయరాని వచ్చా ఏమయ్య ఓనాల నా ప్రాణ వల్లభ అడిగినోడ లింగం నా అవతార పురుషుడా,
ఇరవై ఐదు మందిని అన్నారు, ఇంకా ప్రేమ తెలియదు దీనికి.
నువ్వు ఎందుకంటే పట్టివే, నీకు ఏమి పని కలిగా ఇయ్యా నా బర్రె మగడ.
బామ సత్యవేణి, కానీ బామ సత్యవేణి ఒక మాట, మన బిడ్డ శివుణ్ణి మర్చిపోతలేదు. లింగం కొంట పోయి గంగల వారు తడి ఉచ్చుకతోటి లింగం ఎత్తుకొని ఎక్కడ పూజలు ఎత్తంది. కాబట్టి అవి అసలు బిడ్డని అన్నావు, నా బిడ్డ నా మాట వింటలేదా?
నువ్వు ముందుకు అంత నీదే పొరపాటు.
నీ మాట
చిన్నప్పుడు బిడ్డ నీకు శివునికిచ్చి పెళ్లి చేస్తా అని అంటే అదే ఆలోచన వాడికి నువ్వు శివుని పూజలు చేయి చేయంటే నా మన బిడ్డ ఆ శివుని పూజ చేసుకుంటే ఉండే. ఇప్పుడు కొత్తగా హరి పూజ చేయడు చేస్తా లేదండి.
అంతేనా?
చిన్నప్పుడు కానీ కనుక ఏ అలవాటు ఉంటే ఆ అలవాట్ల మీద వెళ్తారు. కాబట్టి మన బిడ్డ చేయని పూజ చేయి అయితే అది చేయని రా శివుని పూజ అది
నీ మాట బిడ్డ మాట ఒక్కటి. ఏమాట్లాడతావు? మొక్కలు చూడు పెట్టకు ఇక్కడ పెడుతుంది మళ్ళా.
ఏమైనా గడ్డ కట్టి గడ్డ కట్టి
ఏయ్, కానీ ఒక మాట అయితే మన బిడ్డకు లగ్గం చేద్దాం, బిడ్డ పెళ్లి చేద్దాం.
మాట అవునండి చేయాలి.
పెళ్లి చేస్తే నీ ఎవ భర్తలు పాడుగా పోతుంది, ఆడ కొడుకున్న బిడ్డ కంటది, ఉన్న శివుని మర్చిపోతుంది, దాని సంవత్సరం అది చూసుకుంటుంది, అంతే కదా?
అంతేనట అంతేనట. పొలం నచ్చిన పెళ్లి చేయరా అడుగుతుంది.
అడిగేస్తావమ్మా? అడిగిరా,
మరి అడుగుతా, మరి ఏమంటుందో పొలం అడిగితే పెళ్లి చేస్తామని అడుగుతా అడుగుతా మరి బిడ్డ ఏమంటుందో.
నాకు పెళ్లి చేస్తాం బిడ్డ. వినిపి ఏమంటుందో ఇంకా నువ్వేదో చెప్తావు.
అయ్యో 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 అయిపోయానా?
కొట్టాను ఇప్పుడు నేను.
కొట్ట మీద మొత్తుకోవాలి, కొట్టంగా మొత్తుకుంటే ఏ లాభం? దెబ్బ మీద పడ్డాక ఏ లాభంలో మొత్తుకుంటే మొత్తుకోకుంటేది. ఇవాళ కట్టె పట్టుకొని వాచో బాబ్బో కొట్టారో కొట్టారో రోడ్ ఎక్కాలి. వాళ్ళు ఊరికత్తరు, ఏ మనిషి ఎట్టడం మనిషిగా పొలం కొడతావు, కొడితే మళ్ళీ కొడతాది
ఇక నువ్వు పొల్లమే రాని.
అని నీ ముక్కు ఏమో చనిపోతారు. బిడ్డ రావే బిడ్డ వీర పరమాత్మ రావే రావే బిడ్డ సత్యమైన ధనాదాని బిడ్డ పార్వతాదేవికి రానవచ్చనమ్మా.
అయ్యో తల్లి బేటికైనా బిడ్డ ఏ రావచ్చే అమ్మా అమ్మా ఎందుకోరకంటూ నన్ను పిలిచినావే. అయ్యో అయ్యో అవ్వా నావా నువ్వు ఎందుకు పిలిచినే అవ్వా నావా.
బిడ్డ పార్వతవ్వ, నువ్వు ఎక్కడ వినాలి లివిటిచ్చలేను, నువ్వు ఉన్న కాడు ఉండవే. మన తండ్రి అన్న తండ్రి అన్న ప్రకారం మరి శివుడి పూజలు బంద్ పెట్టి హరి పూజలు పట్టు హరి పూజలు పడతారు. కానీ శివ పూజ అంటాను బిడ్డాన్ని మీ అయ్య అంటాను, నీకు పెళ్లి చేస్తాను అంటాను, నీకు పెళ్లి చేస్తా అంటాను.
నాకా ఎవరికిచ్చి పెళ్లి చేస్తారు?
ఎవరికి ఇచ్చారంటే నాలుగు రాజ్యాలు నౌకుండా భూమి తిరిగి ఊళ్ళో కొన్న ఉత్తర పల్లె పరమాలు వేస్తే ఎవరైనా వస్తే ఎవరో పరాయి ఇచ్చి పెళ్లి చేస్తారు.
అరే రే
ఎవరు నీకు ఇష్టపడ్డోని అవగా పరమేశ్వరుని తప్ప శంకరుని తప్ప అన్ని ఎవరికి అడిగిన ఈయనకు ఇటు బాగా
ఒక్క అని తప్ప
భాగ్యనారు భాగ్యనారు
బయట
ఆ భాగ్యనారు ఇచ్చిన మంచిదే కానీ
ఆడికి చేసిన అయితే కానీ పరమేశ్వరునికి బంద్ అంటే బంద్.
అట్లనా?
అవు అవు
అవ్వా అరే ఆ బిడ్డ ఏనాడు మాత్రం మనసు లోపల అనుకున్నది పార్వతమ్మనయ్యా. బిడ్డ ఏనాడు మాత్రం ఎవరికన్నా ఇచ్చి పెళ్లి చేస్తా గాని ఒక శివి శివునికి ఇచ్చి ఏనాడు మాత్రం పెళ్లి చేయమేమన్నారు.
కాబట్టి
అప్పుడు అనుకున్నది ఆ బిడ్డ పార్వతమ్మనైనా.
నువ్వు పెళ్లి చేసుకోవాలి బిడ్డ.
మరి పెళ్ళంటే ఏనాడు మాత్రం అనగా మా అవయరాలు తీసుకొచ్చిన సంబంధం అంటే నేను పెళ్లి చేసుకుంటా, మరి పరమేశ్వరుడు ఎట్లా రావాలి, నన్ను పెళ్ళి ఎట్లా ఆడాలి అని మనసు లోపల అనుకున్నది పార్వతమ్మ. అవ్వా నాకు పెళ్లి ఎత్తురు గాని మరి ఏనాడు మాత్రం అట్ల కాదు ఇట్ల కాదు. పార్వతమ్మ స్వయంవరం అని ప్రకటిస్తే అయ్యో గట్ల కూడా పెళ్లి నేను రామరామ, అయ్యో పెళ్లి కూడా వేసుకుంటేనే రామరామ. పార్వతమ్మ స్వయంవరం ప్రకటించినట్టయితే ఏనాడు మాత్రం అవో స్వయంవరంలోన వచ్చిన నరుని మరి ఏనాడు మాత్రం వచ్చిన వారిని మెడలోన పూలమాలైతే అయినకు నేను పెళ్లి చేసుకుంటేనే అమ్మా.
పూలమాల
గట్లయితే పెళ్లి చేసుకుంటా.
సరే బిడ్డ, నిజం మాట బిడ్డ, నువ్వు అన్నమాట నిజం. కానీ నిజమే బిడ్డ, పార్వతమ్మ స్వయం ప్రకటిస్తే మరి రాజాగ్ర రాజు చక్రవర్తి దేవాన దేవతలు అందరూ వచ్చి సభ వేసి కూర్చుంటే నీకు నచ్చిన వారు మెడ పొలమాలేసి తనను పెళ్లి చేసుకుంటాను వాడినావు.
అవునవును,
సరే బిడ్డ, నీ గుణం మంచిది బిడ్డ, సేమ్ నా గుణం నీ గుణం ఒక్కడి ఒక్కడి నా గుణం నీ గుణం ఒక్కడి బిడ్డ.
నీ గుణం నా గుణం ఒక్కటే.
మీ ఆయనతో
ఎందుకు నీ గుణం కొంపల ముచ్చ గుణం.
నేను ఉన్నవానే ఓ మనిషి ఏమయ్య నాయుడు, ఏమయ్య నాయుడు, ప్రాణనాథుడా, ఏమయ్య నాయుడు.
పిలు.
ఆ సిగ్గకునే మూడు పూలు కానీ ఒక తిప్పుడు తిప్పది మీ పాట.
ఏమయ్యనాయుడు ప్రాణనాథుడా, ఏమయ్యనాయుడు
ఏమిటే బామనే బామనే ఏమిటే బామనే ఎందుకు వెతివే నారీమణి మాటన చెప్పవే మవ్వమని మాటన చెప్పవే మాటన చెప్పవే మవ్వమని మాటన చెప్పవే
చెప్పేది ఒక మాట సేవలు పెట్టవా, చెప్పేది ఒక మాట. ఒక మాట మన బిడ్డ అన్నది, బిడ్డ నీకు పెళ్లి చేస్తానని అడిగిన, అడుగుతాను కదా నేను అలాంటి ఇలాంటి పెళ్లి చేసుకోను
ఏంటి అది? ఓ మా బిడ్డ నువ్వు అడిగినావు, అడిగితే అలాంటి ఇలాంటి పెళ్లి చేసుకొని బిడ్డనా?
అడిగిన. బిడ్డ మరి ఎలాంటి పెళ్లి అని నేను అన్నా అంటే మరి పార్వతమ్మ స్వయాన్ని ప్రకటించురి. మరి అందమైన దేవతలు అశ్వాల మీద, పొందమైన దేవతలు పొడల మీద, దేవాన దేవతలు అందరూ సభ చేసి కూర్చుని ఉంటే నేను పూలమాల వచ్చవి నాకు నచ్చిన వారిని మెడల పూలమాలేసి తనను పెళ్లి చేసుకుంటున్నాను అంటది.
అంతే కదా.
అవునండి
సరే పర్వాలేదు అని ఒక్క పరవేశం తప్ప బంద్ అంటే బంద్, ఇంకా నా తరణ మానవులే కాదు.
అంతే. ఆయన బంద్ అంటే బంద్, ఉత్తరం బంద్ అక్కడికి ఎండుకోవడానికి అంతే. అత్తలు వెళ్ళాను మనకు
వాడిని చూస్తే నాకు వాళ్ళంతా వాని పేరు తీస్తున్నా వాళ్ళంతా అగ్గాయి మండుతాను, ఇంకా వారికి వస్తారా తానే అని గానాన్ని సరే పర్వాలేదు పార్వతీదేవి స్వయంవరం ప్రకటిస్తానన్నాడు.
అంతే.
పార్వతీదేవి స్వయంవరం ప్రకటించిండు. ప్రకటించిన వాడు రైరాగం చేత పట్టినాడు. మరి దేవన దేవతలారా ఎవరైనా పార్వతీదేవి స్వయంవరం కలిగి రావచ్చు. నా మా నా బిడ్డ పార్వతమ్మ ఎవరి మెడలోనే తండ్రి ఎత్తే కావాలే నా బిడ్డకు భర్త నాకు అల్లుడా అని ఇక రైరాగం రాసినాడు. రామరామ రైరాగం రాసినాడు. రామరామ జై రాముడు రామ రామ రామ. గానరుడు రైరాగం ఎప్పుడు రాసిండో దేవన చేతులు ఉత్తరాలు చూస్తున్నారా? జ్ఞానదేవుడు, గాంధీయుడు, నందన, కుందన, యమధర్మరాజు, వశిష్ఠి, వాల్మీకి, సురాముని.
ముప్పై మూడు కోట్ల మంది దేవతలు చూడవాయమో. రే పార్వతీదేవి స్వయంవరట ప్రకటించారు. ఆ స్వయంవరం కడిగి మనం పోదాం. పార్వతమ్మ ఎవరి మెడలు దండెత్తే వాళ్ళే భర్తాట, దక్ష ప్రజాపతి రాజు కల్లుడాట. మేలు మేలు దేవతలు మేఘ రథాల మీద, అందమైన దేవతలు అశ్వాల మీద, పొందమైన దేవతలు పొడెళ్ళ మీద, ఎవరెక్క రథాల మీద వాళ్ళు ఎదుర్కొని వస్తా ఉన్నారా? దేవతలందరూ బయలుదేరి చూడు దచ్చలేక పట్టమైన అల్లల్ల నేరాడి అల్లా నేరాడి నిరబలమా నిరబలమా
వాళ్ళు బయలుదేరి
వస్తా ఉన్నారు. నిరబలమా నిరబలమా అడవిలో సత్యవేగా పట్టమైతే నిరబలమా నిరబలమని అడవిలో దేవతలు వస్తా ఉన్నారు. నిరబలమా నిరబలమని అడవిలో అందరకం దేవతలు చూడు, మేలు మేలు దేవతలు మేక రథాల మీద, అందమైన దేవతలు అశ్వాల మీద, పొందమైన దేవతలు పొడేళ్ళ మీద. సత్యవేగ పట్నం వచ్చినారు. దక్ష ప్రజాపతిని సభలో నన్ను కుర్చీలేసారు. వచ్చిన వచ్చినట్టు వచ్చిన వచ్చినట్టు కుర్చీ కొలువు తీరు. ఎప్పుడు అందరు సభగారి కట్టిల్లో గానాడు దక్ష ప్రజాపతి రాజు ఏమన్నాడు? బిడ్డ పార్వతి, మేలు మేలు దేవతలు మీకు రథాల మీద, అందమైన దేవతలు అశ్వాల మీద, పొందమైన దేవతలు పొడల మీద వచ్చారు. ఇక నువ్వు నచ్చిన వారునికి మాత్రమే దండ ఎయ్యి, దండ ఎత్త వానికి ఇచ్చి నీ లగ్గం ఎత్త. ఒక్క పరమేశ్వరుని తప్ప పరమేశ్వరుని ఉత్తరం రాయాలి కాబట్టి ఆయన రాలే.
ఆ
ఆ సభగారికి పరమేశ్వరుడు రాలే.
రాలే రాలేగా.
ఒక్క పరమేశ్వరుడు తప్ప ఎవరి మీద దండ వేయమన్నాడు?
ఆ బిడ్డ పార్వతమ్మ గారా స్వయంవరంలోని ఏనాడు మాత్రం మందిని చూడబోతే ఆరు కోట్ల మూడు కోట్ల మూడు డెబ్బై కోట్ల దేవుని దేవతలు అంగలింగాలు వాచన మాత్రం ఏనాడు వంద రాక వచ్చిల్లో పార్వతమ్మ మరి పార్వతమ్మకు పరమేశుడు ఏనాడు రాకపా నాని. అందుకే అన్నారమ్మా, ఏల రాసిన రాత ఎడిసిన తప్పది, కాల రాసిన రాత కడిగిన తప్పది, బ్రహ్మ ఎటులు రాసిండో రాత తీరు దొరుకును రోత కూడు అన్నట్టు పుణ్యం కొద్ది పురుషుడాట, దానం కొద్ది బిడ్డలాట. ఇవాళ భగవంతుడు రాకపాయే నేను ఎవరి మెడలోన ఏనాడు మెడలోన దండ ఎత్తును, నేను ఎవరినాని నేను పెళ్ళెట్ట చేసుకుంటున్నాని.
పార్వతమ్మ మొగన కొంగు పెట్టినాది అవ్వలారా, అయ్య మొగన కొంగు పెట్టినాది అవ్వలారా. అయ్యో ఆదివనారాయణుడా నారాయణ, అయ్యో ఆదివనారాయణుడా నారాయణ, నేను అందరోల పుట్టలేదా ఓ దేవుడా, నేను కొందరోల పెరగలేదా నారాయణ, నా రాత మీద మన్ను వయ్యా మన్ను వయ్యా, నా రాత మీద దుమ్ము వయ్యా దుమ్ము వయ్యా. భగవంతా నువ్వు ఎక్కడుంటి వయ్య ఇయ్యాల ఏనాడు మాత్రం నీ వరన పుట్టినా పుట్టంగానే పేరు పెట్టిల్లు, నువ్వు రాకపోతే నేను ఎవరి మెడలోన వేసుకున్నాను ఈ దండ, నేను ఎవరి వాడుతునయ్యా. పరాయ పురుషుని కోరేదానికంటే ఏనాడు మాత్రం సావు తప్ప నాకు మరో మార్గం లేదనుకున్నదా బిడ్డ పార్వతమ్మనైనా. దండ చేత బట్టి వల్ల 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 వల తీరుతుంది ఆ తల్లి పార్వతమ్మ.
తిరగాలి దేవతలల్లా.
దండ కూడా చేత బట్టే కన్న బిడ్డ పార్వతమ్మ.
ఇంతమంది ఉన్నారు బిడ్డ, నచ్చినానికి ఎందుకు ఎడతారా? నచ్చినానికి
అయ్యో రామ రామ రఘు రామ దేవా, అయ్య రామ అయ్యో రామ. సబ్బన్న వర్ణం ఏనాడు ఏరవచ్చిందో, ఒకవేళ పరమేశుడు వచ్చి ఏ చోట కూసున్నాడో అనుకున్నది మందిలోన తిరిగితే ఏనాడు పరమేశుడు ఏరపడడా, ఏరుపడ్డోళ్ళ మరి చేతులున్న దండ తీసి ఏనాడు పరమేశుని మెడలేత్తనా అని మందిలోన కన్న బిడ్డ దండ కూడా చేతబట్టి అయ్యయ్యో ఓ రామ అయ్యో రఘు రామ, అయ్యయ్యో ఓ రామ అయ్యో రఘు రామ. మందిలోన దండ పట్టుకొని తిరుగుతాండి ఏనాడు ఏ లైన్లా అరరర ఏనాడు మాత్రం అటు చూసింది.
ఆ లైన్లో కూర్చోవచ్చు ఆయన గా లైన్లో
మందిరకెళ్ళి ఆ బిడ్డ పార్వతమ్మ నడుచుకుంటూ వస్తాడు. ఎక్కడ పరమేశ్వరుడు కనబడతలేడే అమ్మా.
అటు పోతామా? ఇక్కడనే ఉండు.
అటు చూడబోతున్నా భాగ్యనగర్ ఉన్నది.
ఈయన కావచ్చునమ్మా,
అటు పోయి చేయలేదు పౌసు
ఎవరు?
కాళ్ళు మీది పెట్టిన చూడు.
అంతేలా జయ రాదు.
అయ్యో రామ రామ రఘు రామ దేవా, అయ్య రామ అయ్యో రామ.
ఆయనే కనబడుతున్నాడా?
ఈయన పరమేశ్వరుడు అనుకున్నా కానీ మనసుకొని కూర్చున్నాడు.
ఆయనే.
ఈయన కాదు
ఓ తాత.
అయ్యో అయ్యయ్యో ఓ రామా, అయ్యో రఘురామా, అయ్యో కన్న బిడ్డ పార్వతమ్మ.
రతమ్మో కన్న బిడ్డ.